నమస్తే, నేను సోమన్న. ఈరోజు మన అంశం అర్జెంటీనాలో కార్మిక వర్గం రోడ్లన్నీ స్తంభింపజేసింది. మొత్తం దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ఆ దేశ సెనేట్ని ముట్టడించింది. అక్కడ రాజ్యం, పోలీసులు కార్మిక వర్గంపై నిర్బంధాన్ని ప్రయోగించింది, బాష్పవాయు గోళాల్ని ప్రయోగించింది, రబ్బరు బుల్లెట్లతోటి కాల్పులు జరిపింది, లాఠీచార్జ్ చేసింది. అయినా కార్మికులు వెనక్కి తిరగలేదు. దేశవ్యాప్తంగా లక్షలాది మంది సమ్మెలో పాల్గొన్నారు. అసలు అక్కడ ఏం జరిగింది, ఈ పోరాటం ఎందుకు జరుగుతుంది, ఈ పూర్తి వివరాలు ఈరోజు మన పరిశీలన చూద్దాం. అసలేంటి అర్జెంటీనాలో జరుగుతున్న పోరాటం ఏంటని చూస్తే, ఆ దేశ అధ్యక్షుడు జావేర్ మెయిలీ నేతృత్వంలోని ప్రభుత్వం ఒక బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. ఆ బిల్లు లేబర్ రిఫార్మ్స్ బిల్లు. ఈ బిల్లు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో పార్లమెంటు ముందు ప్రవేశపెట్టింది. అప్పటి నుంచి కార్మిక వర్గం దేశవ్యాప్తంగా పోరాటాలని, ఆ బిల్లును వ్యతిరేకిస్తూ పోరాటాలని నిర్వహిస్తుంది. ఈ బిల్లు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పన్నెండున సెనేట్లో ఆమోదానికి పెట్టింది. ఈ ఆమోదానికి పెట్టిన రోజు మొత్తం కార్మిక వర్గం అంతా కూడా సెనేట్ను ముట్టడించింది. సెనేట్ను ముట్టడించి ఈ బిల్లుని వెనక్కి తీసుకోవాలి, బిల్లును ఆమోదించొద్దని చెప్పేసి కార్మిక వర్గం గర్జించింది. అప్పుడు పోలీసులు ఆ వారిపై బాష్పవాయువులు ప్రయోగించారు, రబ్బరు బుల్లెట్లతో కాల్పులు జరిపారు, లాఠీచార్జ్ చేశారు. అయినా కార్మిక వర్గం వెనక్కి తగ్గలేదు, ముందుకు పోరాడుతూనే వస్తుంది. ఆ రోజే కాదు, నిన్న జనవరి ఫిబ్రవరి పంతొమ్మిదిన లోయర్ హౌస్లో కూడా బిల్లును ప్రవేశపెట్టింది. మనలాగానే భారతదేశంలాగానే రాజ్యసభ, లోక్సభ లాగా సెనేటు, లోయర్ హౌస్ రెండు ఉంటాయి. అక్కడ లోయర్ హౌస్లో కూడా ఆమోదం కోసం పెట్టింది. ఆమోదం కోసం పెడితే దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సమ్మెకు పిలుపునిచ్చింది. ఇరవై నాలుగు గంటల సమ్మెకు పిలుపునిచ్చింది. ఈ పిలుపును మొత్తం ఆ దేశంలో ఉన్న కార్మిక సంఘాలన్నీ కలిసి ఏకతాటిపై వచ్చి ఈ బిల్లుకి వ్యతిరేకంగా సమ్మెలో భాగస్వామ్యం అయ్యారు. ఈ సమ్మె మొత్తం ఓడరేవులన్నీ కూడా మూతపడ్డాయి. సమ్మెతోటి రవాణా రంగం, రైలు మార్గం మొత్తం స్తంభింప చేశారు. పరిశ్రమలన్నీ కూడా మూతపడ్డాయి. అసలు ఎందుకు కార్మిక వర్గం ఈ బిల్లును వ్యతిరేకిస్తుంది, ఈ బిల్లులో ఏముంది అని చెప్పేసి మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఈ బిల్లులో ప్రధానంగా ఏమిటంటే, ఈ చట్టాలు ఉండడం వల్ల అక్కడున్న కొన్ని కార్మిక చట్టాలని మేలీ ప్రభుత్వం రద్దు చేసి కొత్త బి రిఫార్మ్స్ బిల్లును తీసుకొచ్చింది. ఈ బిల్లులో ఎందుకు తీసుకొస్తుందని ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, ఈ చట్టాలన్నీ కూడా పాతబడిపోయాయి. ఈ చట్టాలు పాత చట్టాలు కావడంతో ఇక్కడ ఉపాధి పెరగడం లేదు, కొత్త పరిశ్రమలు అభివృద్ధి అవ్వడం లేదు, కాబట్టి దీన్ని సులభతరం చేయాలని చెప్పేసి మేలీ ప్రభుత్వం నిర్ణయించింది, బిల్లు పెట్టింది. మరి చట్టాలు ఎన్ని సంవత్సరాలు అవుతున్నాయి అని చూసినప్పుడు సరాసరి చూస్తే యాభై ఏళ్ళు దాటలేదు అక్కడ కార్మిక చట్టాలు వచ్చి. అప్పటికే ఆ కార్మిక చట్టాలు పాతబడిపోయినాయి అని, ఆ చట్టాల వల్ల పరిశ్రమలు రావట్లేదని, కొత్త ఉపాధి కల్పించట్లేదని ప్రభుత్వం భావిస్తుంది. కానీ కార్మిక సంఘాలు ఆ బిల్లులో ప్రధానంగా చూసిన ఏమున్నాయంటే, ఆ బిల్లులో పొందుపరిచిన దాంట్లో మేజర్గా చూసినప్పుడు ఎనిమిది గంటల పనిదినం, ఇప్పటిదాకా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా ఎయిట్ అవర్స్ డ్యూటీ ఎనిమిది గంటల పనిదినం ఉంది. కానీ ఇప్పుడు ఎనిమిది గంటల పనిదినం నుంచి పన్నెండు గంటల పనిదినాన్ని పెంచుకోవడం కోసం వెసులుబాటు కల్పించింది. తర్వాత వర్క్ అవర్స్ వర్క్ అవర్స్ పెంచింది, పని గంటలు పెంచింది. తర్వాత అవర్స్ బ్యాంక్ విధానం తీసుకురావడం జరిగింది. మరొకటి యజమాని ఉద్యోగి ఒప్పందాలను సంబంధించి విషయంలో కూడా కొన్ని మార్పులు చేయడం జరిగింది. దీంతో పాటు సెవరల్ పేలో మార్పులు, అంటే ఉద్యోగి విరమణ అయితే ఇచ్చే పరిహారాన్ని కూడా తగ్గించేసింది. తర్వాత labor అసిస్టెన్స్ ఫండ్ అని ఒకటి ఏర్పాటు చేసి దీంట్లో కూడా రావాల్సిన పర్సంటేజ్ మొత్తం కూడా తగ్గించేసింది. దీంతో కార్మిక వర్గం ఆగ్రహించింది, సమ్మెకు దారితీసింది. దాంతోపాటు సమ్మె చేయడంలో కొన్ని ఎసెన్షియల్ సర్వీస్కి సవరణలు చేస్తూ దీంట్లో ఎసెన్షియల్ సర్వీస్లో విద్య, ట్రాన్స్పోర్టు ఇట్లాంటి రంగాల్ని కూడా పెట్టింది. ఇప్పటిదాకా మనం చూసినప్పుడు వైద్యం, ఎలక్ట్రిసిటీ ఇట్లాంటివి ఉండేది. కానీ దీంట్లో ట్రాన్స్పోర్టు, విద్యారంగం, ఇతర కొన్ని కొన్ని సెక్టార్లను కూడా చేర్చి వీళ్ళంతా కూడా సమ్మె చేయడానికి వీల్లేదు, సమ్మెలో వెళ్ళొద్దు అని చెప్పేసి ఇందులో ఈ బిల్లులో ప్రవేశపెట్టడం జరిగింది. దాంతోపాటు సెక్టార్ స్థాయి వేతన ఒప్పందాలు ఉండేవి. ఇప్పుడు సెక్టార్ స్థాయి వేతన ఒప్పందాలు కాకుండా ఆయా కంపెనీల స్థాయి వేతన ఒప్పందాలు చేసుకోవాలని చెప్పేసి ఇందులో పెట్టడం జరిగింది. మరొక అంశం ఏంటంటే ఇప్పటిదాకా ఆ దేశ కరెన్సీలోనే వేతనాలు చెల్లించేది, ఇప్పుడు విదేశీ కరెన్సీలో కూడా వేతనాలు చెల్లించడానికి వెసులుబాటు కల్పించింది. అంటే ఇట్లా చూసినప్పుడు విదేశీ కరెన్సీలు అనేవి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయంటాయి. కాబట్టి అట్లా చెల్లిస్తే వేతనాల్లో కోతలు పడతాయని చెప్పేసి కూడా కార్మిక వర్గం ప్రధానంగా ఈ బిల్లులో ఉన్న అంశాలని వ్యతిరేకిస్తూ వస్తున్నాయి. అయితే ప్రభుత్వం మెయిలీ పార్టీ మాత్రం ఏం చెప్తుంది అంటే పాత చట్టాలు పెట్టుబడులకు అడ్డంకిగా ఉన్నాయి, ఇవి నియంత్రణలో ఉండడం వల్ల ఉద్యోగ కల్పనలో ఉద్యోగ కల్పన పెరుగుతలేదు, ఉద్యోగాలు పెంచలేకపోతున్నాము, తర్వాత విదేశీ పెట్టుబడులు రావట్లేవు, విదేశీ పెట్టుబడులు రావాలంటే వీటిని సులభతరం చేయాలి, తర్వాత ఆర్థిక వృద్ధి వేగం పెరగాలంటే కూడా ఇట్లా మాట్లాడి మార్పులు చేయాలని చెప్పేసి అక్కడ ప్రభుత్వం భావించి ఈ బిల్లును ప్రవేశపెట్టింది. అయితే ఇది దేశంలో మొత్తం కార్మిక వర్గం కార్మిక వర్గం అంతా ఒక పెద్ద కార్మిక సమైక్యగా ఏర్పడి ఆల్ ట్రేడ్ యూనియన్స్గా ఏర్పడి ఈ బిల్లుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పోరాటాలు సాగిస్తూ వస్తుంది. అయితే ఈ సమ్మె ఈ సమ్మె పైన పోలీసు యంత్రాంగం దాడి చేసింది, సమ్మె యొక్క హక్కులపై దాడి చేసింది, ఉద్యోగ భద్రత తగ్గించేసి వేసింది, యూనియన్లను కూడా బలహీనత చేసింది, యూనియన్ల భాగస్వామ్యం కూడా తగ్గించి వేసింది. ఈ విధంగా ఈ అంశాలపైన మొత్తం ఆ దేశ కార్మిక వర్గం లక్షలాది మంది రోడ్లెక్కి సమ్మెలో పాల్గొనడం జరిగింది. అయితే ఈ సమ్మె ప్రభావం మొన్న నిన్న జరిగిన సమ్మె ప్రభావం ఎలా ఉందంటే రాజధానిలో మొత్తం రవాణా మొత్తం స్తంభింపయింది. రోడ్డు రవాణా కావచ్చు, రైలు మార్గం కావచ్చు, ఓడరేవులు కావచ్చు, మొత్తం రవాణా మొత్తం కూడా స్తంభింప జరిగింది. బస్సులు, పెట్రోల్ సేవలు కూడా మొత్తం నిలిచిపోయినాయి. అక్కడ ప్రభుత్వ ఎయిర్లైన్స్ కూడా ప్రభుత్వ ఎయిర్లైన్స్ కూడా రెండు వందల యాభై ఐదు విమానాలను కూడా అక్కడ ఈ సమ్మెతోటి రద్దు చేయడం జరిగింది. తర్వాత పోర్టుల్లో కూడా కార్యకలాపాలు కూడా నిలి నిలిచిపోయాయి. ఇట్లా ఈ రకంగా ఒకరోజు దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు గంటలు జరిగిన సమ్మెలో అక్కడ మొత్తం అర్జెంటీనా మొత్తం కూడా స్తంభింపోయిందని చూడొచ్చు మనం. అయితే ఇది వేతనాల కోసం మాత్రమే జరుగుతున్న సమ్మె కాదు, ఇది ఆర్థిక వ్యవస్థ పైన జరుగుతున్న సమ్మె కూడా చూసుకోవచ్చు. అయితే మార్కెట్ స్వేచ్ఛ, పెట్టుబడులకు అనుకూల విధానాలు, కార్మిక హక్కులపై రక్షణ, సామాజిక భద్రత ఇవన్నిటిని చూసినప్పుడు మిలీ ప్రభుత్వం వేగంగా సంస్కరణలు అమలు చేయాలని అమలు చేయాలనుకుంటుంది. కార్మిక సంఘాలు ఈ వేగాన్ని అడ్డుకునేందుకు దేశవ్యాప్తంగా సమ్మెలు చేస్తున్న తీరు కనబడుతుంది. ఇక్కడ మనం ఒకసారి ఒకటి గమనిస్తే ఇండియాలో కూడా కార్మిక చట్టాలన్నీ కూడా పాతబడిపోయినవి, ఇవి స్వాతంత్రానికి పూర్వం ఉన్నవి, వంద సంవత్సరాలు అయినవి. కాబట్టి వీటన్నిటిని రద్దు చేసి లేబర్ కోడ్లు తీసుకొస్తే సులభతరంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ మన మోడీ ప్రభుత్వం లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఈ లేబర్ కోడ్లో పెట్టిన అంశాలు కూడా ఏం చూస్తే పని గంటలు ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటలు పెంచుకునే వెసులుబాటునిచ్చింది. వేతనానికి గ్యారంటీ లేదు, ఉద్యోగ భద్రతకు గ్యారంటీ లేదు. ఇట్లాంటి చూసినప్పుడు మనం ఆ సోషల్ సెక్యూరిటీకి ఇక్కడ గ్యారంటీ లేదు. ఇది ఈ విధంగా చూసినప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఐఎంఎఫ్ సంస్కరణలు ఇవన్నిటిని కూడా ప్రపంచంలో దేశాల్లో ఈ ఆయా ప్రభుత్వాలు ఇట్లాంటి సంస్కరణలు తీసుకొచ్చి కార్మికులపై మరింత భారాన్ని మోపుతున్న స్థితి కనబడుతుంది. ఇది చూస్తే ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ పోరాటాలు వెల్లువ వచ్చేదానికి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఇది ఈరోజు మనం విశ్లేషించిన అంశం. ఈ దీనిపైన దీనిపైన మీరు మీ కామెంట్ తెలియజేయండి. టీయూ న్యూస్ను మరిన్ని వీడియోల కోసం టీయూ న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.